తిరుపతి జిల్లాలో ఎక్సైజ్ శాఖ సురక్ష మొబైల్ యాప్ను పరిచయం చేసింది. నకిలీ, కల్తీ మద్యపాన పదార్థాలు విస్తృతంగా లభ్యమవుతున్న నేపథ్యంలో అబ్కారీ శాఖ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సురక్ష ఏపీ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అనే మొబైల్ యాప్ను రూపొందించింది. ఈ యాప్ ద్వారా ప్రజలు తాము కొనుగోలు చేసిన మద్యం సీసాపై ఉన్న QR కోడ్ను స్కాన్ చేసి ఆ మద్యం ప్రభుత్వ అనుమతితో విక్రయించబడిందా లేదా అనే విషయాన్ని తెలుసుకోవచ్చు. వినియోగదారులు QR కోడ్ను స్కాన్ చేయగానే ఆ బాటిల్ యొక్క బ్రాండ్ పేరు, లైసెన్స్ వివరాలు, తయారీ స్థలం మొదలైన నిజమైన వివరాలు కనిపిస్తాయి. నకిలీ లేదా చట్టవిరుద్ధమైన మద్యం అయితే వెంటనే హెచ్చరిక సందేశం వస్తుందని, ప్రజలంతా సురక్షితంగా మద్యం వినియోగాన్ని నిర్ధారించడానికి ఈ యాప్ను తప్పనిసరిగా ఉపయోగించాలని అధికారులు సూచించారు.
అది ఓపెన్ చేస్తూనే, ఈ యాప్ని ఓపెన్ చేస్తూనే ఇట్లా ఉంటుంది. ఈ యాప్లో డిపార్ట్మెంట్ వాళ్ళు రెండు ఇద్దరికి, వినియోగదారుడికి విక్రయదారుడికి, అంటే షాపులో అమ్మే వాళ్ళకి, షాప్లో కొనుక్కునే కస్టమర్కి, ఇద్దరికి కూడా టూ డిఫరెంట్ లాగిన్స్. మీరు ఇక్కడ చూసినట్టయితే ఒకటి కన్జ్యూమర్, ఇంకోటి రీటైలర్. సరే, రీటైలర్తో తర్వాత మాట్లాడుకుందాం. ముందుగా మీకు ఈ కన్జ్యూమర్ గురించి చెప్తాను. ఈ కన్జ్యూమర్ అనే ట్యాబ్ మీద క్లిక్ చేస్తూనే ఇట్లా ఓపెన్ అవుతుంది. ఒకసారి ఇంకొంచెం కనిపించే విధంగా చెప్పాలంటే ఇలా కన్జ్యూమర్ అనే దాని మీద క్లిక్ చేస్తేనే వెంటనే ఇలా అవుతుంది. చాలా సులభంగా వాళ్ళ ఫోన్ నెంబర్, మీ ఫోన్ నెంబర్ ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు, లాగిన్ అవ్వడానికి మీ పేరు ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఈ యాప్ డౌన్లోడ్ చేసుకొని కన్జ్యూమర్ అనే ట్యాబ్ మీద క్లిక్ చేస్తే మీకు ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇప్పుడు ఈ పేజ్లో ఏమంటే ఇక్కడ మీరు చూస్తే ఇక్కడ కెమెరా బటన్ కనిపిస్తుంది. ఈ కెమెరా బటన్ మీద ఇట్లా క్లిక్ చేసి ఈ బాటిల్ మీద ఉన్న హీల్ కోడ్ని చూసారా? ప్రతి బాటిల్ మీద ఈ హీల్ కోడ్ ఉంటుంది. ఈ హీల్ కోడ్ని ఇట్లా స్కాన్ చేస్తూనే వెరిఫై ప్రోడక్ట్ అని కొడితే, వెరిఫై ప్రోడక్ట్ అని కొడితే ఒక యాప్ ఏదో అప్డేట్ వచ్చింది, ఒక్క నిమిషం. ఈ వెరిఫై అని కొడుతూనే ఈ బాటిల్ మీద ఉన్న డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో ఇక్కడ ఈ బ్యాచ్ నెంబరు, ఈ బాటిల్ మీద అయితే ప్రింట్ అయి ఉంటుందో ఈ బ్యాచ్ నెంబరు, ఏ డిస్టిలరీలో మ్యానుఫ్యాక్చర్ అయింది, ఏ రోజున మ్యానుఫ్యాక్చర్ అయింది, ఏ టైంకి మ్యానుఫ్యాక్చర్ అయింది, ఈ బ్రాండ్ ఏంటి, దీని ఎంఆర్పి ఎంత, ఈ స్టిక్కర్ మీద మీకు ఏవైతే వివరాలు ఉంటాయో ఆ వివరాలన్నీ మీకు వెంటనే ఈ యాప్లో కనిపిస్తాయి. అక్కడ ఒక టిక్ మార్క్ వస్తుంది. ఈ హీల్ స్కాన్ చేయడంతోనే టిక్ మార్క్ వస్తుంది. ఇది ప్రభుత్వం ద్వారా సరఫరా చేయబడ్డ మద్యం బాటిల్, దాని వివరాలు ఇలా ఉన్నాయి అని మీ అందరికీ అది చూపిస్తుంది. ఒక్క నిమిషం టైం ఇస్తే నేను చూపిస్తాను, ఎందుకంటే యాప్ ఇప్పుడు ఏదో అప్డేట్ వర్షన్ వచ్చింది, ఒకసారి మళ్ళీ డౌన్లోడ్ చేసి చూపిస్తాను.